హలో అండి, welcome back to our channel Cherry Darling. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము చాలా బాగున్నామండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాము. సో ఈరోజు వచ్చేసి ఏం ఇట్లా అడుస్తున్నాయి చిలకలు, మీకు ఆ సౌండ్ వినిపిస్తుందా? చిలకలు చూడండి ఎట్లా అడుస్తున్నాయి. ఇది ఈడే ఉన్నాయి, మీకు కనపడట్లేదు. ఎట్లా అడుస్తున్నాయి చిలకలు మా ఊర్లో. ఈరోజు అసలు గుర్తే లేదు. ఇది ఈ గడియారం చెడిపోయిందా, సార్కి టైం చూసుకుంటేది కాలేదులే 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 టైం అని అట్లే నిద్రపోయేదాన్ని. సెవెన్ ట్వంటీకి నా లైఫ్లో నేను జ్వరం వస్తే ఏదైనా పానం బాగాలేకపోతే తప్ప అంతసేపు పడుకోను. ఈరోజు అంతసేపు పడుకున్నాను. పాపం పిల్లలకు కానీ వాళ్ళ డాడీకి కానీ నీళ్ళు పోయలేదు. అవుతూ ఉంటుంది మామూలుగా సంవత్సరంలో ఓసారి ఇట్లా ప్రతి ఒక్కరికి అయితేనే ఉంటుంది.
నా కోసం ఉగ్గని చేసి కారీ పెట్టు.
నువ్వు ఇప్పుడు అది తిన్న తర్వాతనే ఉల్లగడ్డ కూర తింటుంది. హాయ్ చెప్పు.
హాయ్.
మీ పాప బాగా మాట్లాడుతుంది, మీ పాపతో మాట్లాడేయండి అన్నారు. ఒకసారి మాట్లాడా.
రేపు మాట్లాడతాలే, ఇప్పుడు టైం లేదు.
తర్వాత అన్నము ఉల్లగడ్డ కూర నిన్న తినలేదు. స్కూల్ నుంచి వచ్చి రాగానే ఫోర్ ఫోర్ థర్టీ కల్లా పడుకొని నిద్రపోయింది.
అబ్బా
స్కూల్కి వెళ్తా ఉంది చరిష్మా. చరిష్మా బాయ్ చెప్పు వాళ్ళకి. చరిష్మా చరిష్మా చాలా కొవ్వు పిల్ల అనుకుంటారులే, అంతే కదా.
తాగి నాకి బా ఎందుకు బా మాట్లాడా?
నువ్వు మళ్ళీ ఆడికిగా
నేను పోతున్నా అమ్మ అమ్మ పోతున్నా.
ఎప్పుడు చెప్పినారు నేను పొమ్మని?
ఈ మాట్లాడుతుంటాడు పెట్టవు మేము.
ఒకరతను
నాది నాది కుడతావు కదా, దానికి జోబీలు పెట్టు బా కింద.
ఇంకా అయిపోయింది పా సంవత్సరం. ఇంకా ఇంకేం కుడతారు మీ అబ్బా?
మళ్ళీ ఎప్పుడైనా పోయినప్పుడు స్కూల్ తెరిచినాక ఉంటాయి కదా, యాభై రోజులు సెలవులు ఇచ్చారు.
ఇచ్చారులే.
అమ్మమ్మ
మీ అబ్బా
బాయ్ బాయ్ జల్దీ.
బాయ్ బాయ్. సరే, పిల్లలు వెళ్ళిపోయారు ఇప్పుడే. అత్త అన్నం పెట్టుకొని నాన్న తిందిరా నాన్న తిందిరా అని పెట్టుకుంటా ఉంది. తినాలి నేను. ఈ కెమెరా ఏడ సెట్ చేయాలో కూడా అర్థం కాలేదు. ఓకే బాగుంది కదా ఇప్పుడు.
ఎర్రగడ్డ కాదు.
అది చపాతీలకు చేసిన నీ కొడుక్కి ఒకరోజు పారేసాను, కడిగేసి బతికిలేదు. అలా చెప్పు హాయ్ అండి అను.
హాయ్ అండి.
ముఖం చూడాలండి.
హాయ్ అండి.
ఇట్ట కాదు అట్ట.
హాయ్ అండి. శనక్కాయ పచ్చడి,
వాళ్ళ ముఖం దిక్కు చెప్పు.
శనక్కాయ పచ్చడి వేసుకొని తింటాము.
శనిక్కాయలు పచ్చడి కాదు అది గోవాకారము.
అదే శనక్కాయ
మా అత్త చూడండి బాబు పచ్చడి అంటది, నేనైతే మా అత్త వాళ్ళ ఊర్లోకి వచ్చి కారం కారం అంటున్నా. శనిక్కాయల పచ్చడి అంట. హాయ్ అండి శనిక్కాయల పచ్చడి చేసినామండి అంటాను చూడండి మా అత్త. నిన్న ఈ నువ్వులన్నీ ఎండ పోసింది.
ఈ పొద్దు
దీంట్లో దీంతో ఏం చేస్తావు నువ్వులతో?
ఏంది సరిపిండి చేసుకోవచ్చు.
అంటే నువ్వు పిండా? నల్ల నువ్వులతోనే కదా బాగుంటుంది. దీంతో కూడా
ఇవన్నీ బాగుంటుంది. కారమైన వస్తుంది మాత్రం బాగుంటుంది.
నువ్వులతో కారం దంచుకుంటారా? సరే అయితే బల్ల ఇచ్చినారా?
మమ్మీ నాకు గుడ్లు కావాలి తింటా.
ఆడబెట్టి గుడ్లు అవి బెల్లం రత్తరసలు వేసిద్దరా నాకు రెండు.
మమ్మీ నేను గుడ్లు తింటా.
అవి ఉడకబెట్టాలే.
వద్దు వద్దు.
పాలు కాంచినా నువ్వేం కలుపుకుంటావో కలు, అయినా మెత్తగా ఉందిలే పిండి అది. ఇది ఇదే కొంచెం గట్టి,
ఇది మెత్తగా అవుతుంది చూడు.
మమ్మీ పెడతా
ఇది కాదులే.
పెడతా
పెరిగేలే.
నాకు పాలు
ఇప్పుడు వచ్చి మా అత్త అత్తరాసలు వేసిమని చెప్పిన నేను వేస్తా ఉంది. అంటే అది కొంచెం పిండి గట్టిగా ఉంది కదా, అది కలపాలన్నమాట. అత్తరాసలు వేస్తుంది, తింటాము. నాకు మామూలుగా ఇష్టం ఉండదు, కాకపోతే బెల్లం ఏమంటే కొంచెం వేడి వేడి అయితే కొంచెం టేస్ట్ ఉంటాయి కదా అనేసి వేసిమ్మని చెప్తున్నాను. నేను ఎప్పుడు అడగనండి, ఇదే మొదటిసారి, ఓకేనా?
పైపు వేసిన దాంట్లో బకెట్లో నీళ్ళు లేకుండా
ఎవడేమన్నారు పైకి ఇప్పుడు దీంతోనే వెయ్యి రెండో మూడు అంటే ఉండేటన్ని వేసుకుంటాం వేసుకోము, నాలుగు ఐదు అవుతాయి.
వెయ్యి మా దాంట్లో
నువ్వు వేస్తా నాకు రాదు పో,
గుడ్డలు నీళ్ళు వేసుకుని నీళ్ళు
పోతా నాకు రాదు పో. This is పిండి, అత్తరాసల పిండి.
అట్టగా వస్తుంది,
ఏం పిండిరా?
అట్టగా వస్తుంది.
రాదా అయిపోలేతంగా.
ఎప్పుడేనా ఎప్పుడు అయిపోతుందా? ఊరికి నేర్చి దేవేసేదా?
ఇంకెన్నుండే
నేను ఊరికి దేవేస్తుందా చూసుకో.
భద్రం.
నువ్వు గోళ ఉన్నాయి దేవేస్తుంది.
మా అత్త అత్తరాసులు తెచ్చింది, మనం అత్తరాసులు తింటున్నాము. ఏ అరు జయన్ అడుగుపో, జయన్ అడుగుపో,
ఇంకా తినేవాళ్ళు.
జయన్ అడుగుపో. జయ నాకు ఒక అత్తరాసు జయను. మా వాళ్ళు అప్పలు అంటారు, మేము అత్తరాసులు అంటాం. చేతికి ఇమ్మను, చేతికి ఇమ్మను, పళ్ళెంలో పెట్టి ఇమ్మను, పళ్ళెంలో పెట్టి ఇమ్మను, సల్లారిచ్చా. ఎంతమందికి అత్తరాసులు ఇష్టమో కామెంట్ చేయండి. అండ్ మీ ఊర్లో ఏమంటారో కూడా కామెంట్ చేయండి. మేము నే పళ్ళెంలో పెట్టి ఇమ్మనరా కాల్ నేను నేను ఊపిచ్చా ఫుఫ్ అని.
పొలంలో
ఇట్లా కొరుక్కం బోదరా, ఒకసారి కొరుక్కం బోదరా
నన్ను తీసుకుంటుంది.
తీసుకోపో. కొందరు నిప్పట్లు అంటారు, కొందరు అరిసెలు అంటారు, మా ప్రొద్దుటూరులో అత్తరాసలు అంటారు, వీళ్ళ ఊర్లో అప్పలు అంటారు. మీ ఊర్లో ఏమంటారో కామెంట్ చేయండి. చాలా బాగున్నాయి టేస్ట్. హలో అండి, అప్పుడు మొదలుకొని మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ చేశాను అనమాట బ్లాగు. పిల్లలైతే ఇంకా మ్యాగీ కావాలమ్మా అంటున్నారు. ఎందుకంటే పాప వీక్లీ వన్స్ ఏదో స్కూల్లో టమోటా పండు గుజ్జు అనేసి నాకు సరిగా తింటుంది, నాకు సరిగా తినాలనిపించదమ్మా అంటది.
అంటే
నిజంగా టమాటా పండు గుజ్జైనా ఈరోజు చెప్తారు మన వాళ్ళు, ఈరోజు అవునక్క అంటే అవునని, కాకుంటే కాదని చెప్తారు, కామెంట్ చేస్తారు.
వాళ్ళు కొంతమంది గవర్నమెంట్.
గవర్నమెంట్ వాళ్ళే చెప్తారు. చెప్పు టమాటా గుజ్జా కాదా, మళ్ళీ చిట్టి అబద్ధం చెప్పింది కా అనుకుంటారు అట్లా.
అవును, అయితే నేను కట్ చేస్తా.
ఏయ్ ఇదో ఇట్నే ఇటు పెట్టి ఇటు పెడతా మూతికి,
నా మూతికే.
నీకోసమే కదా చెప్తున్నా నేను.
ఐస్ క్రీమ్ తింటాడు, దగ్గుతాడు, మళ్ళీ మ్యాగీ తింటాడు. ఏమన్నా పడా
అరే నీకెందుకు, సారీలే సారీలేరు, ఓకేనా ఓకేనా,
తొక్కలో సారీ సారీ. నువ్వు మ్యాగీ తినాకు, మ్యాగీ తినాకు
తినులే తినులే.
వద్దులే.
నేను ఏం వేయనండి పిల్లలకి మ్యాగీలో క్యారెట్, క్యాబేజీ, క్యాప్సికమ్, పచ్చి బఠానీలు ఇవన్నీ ఏం వేయను. అవి వేస్తే ఒక కూర అవుతుంది కదా చపాతీ వేసుకుంటే అనే రకం అనమాట. నేను ఎక్కువ ఉంటే వేస్తాను, ఏం లేకపోతే జస్ట్ వాటర్ వేసి చేస్తాను.
మా నాకైతే అట్నే ఇష్టం. అట్లా వేసి
మా పిల్లలు కూడా వాటర్ వేసి తింటారు, ఇంకా ఎలా తినరు. అది అది కూడా ఇష్టం లేదు మా పిల్లలకి, వాటర్ వేస్తే తింటారు.
ఎప్పుడో ఒకసారి అట్లా చేస్తే తింటాం.
The wheels on the bus stand round and round. ఇంతకు ముందు మనం ఇప్పి తీసుకుంటానమ్మా. అప్పుడు
టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు కూడా ఇది ఇది మ్యాగీ కాదు, ఇది one two three one two three noodles ఏదో సంథింగ్ దీని పేరు.
మా మమ్మీకి నేనంత ఎంత ఇష్టమో అంత మ్యాగీని రెండు నిమిషాల్లో చేసేసింది.
తిందులే తిందులే, ఆడ కూర్చోకో. అది తీసుకోమన్నా, స్టూల్ తీసుకోమ్మో, స్టూల్. చేసి పెట్టినప్పుడేమో మా పిల్లలు ఏమంటారు, మా మమ్మీ మంచిది, మా మమ్మీకి మా మమ్మీకి మేమంటే చాలా ఇష్టం అంటారు. అది చేయకుంటే ఏమంటారు, మా మమ్మీకి అంటే ఇష్టం లేదు అంటది మా చరిష్మా.
అరుమాను అరుమాను
వాడు కూడా అంటాడు. వాడు
ఒక్కోసారి ఇటు అంటాడు అంటాడు.
ఏమంటావురా,
Bye guys, it's too well.
ఇష్ క్యూ అంట. ఏంద్రా
అను బాయ్ గైస్ ఇష్కుయాలను
వాడు పచ్చి టమాటా పండు తీసుకొని ఆడుకుంటున్నాడు చూడండి వాడు. తిన్నారు,
కాదండి. ఏమన్నా ఉందా?
బాగుందా
మండి సూపర్ ఉంది.
మ్యాగీ మండి ఇది. ఇది మ్యాగీ మండి మా పిల్లలకి కదా నాన్న. ఏం మండి, ఏం మండి అరు?
మ్యాగీ పిండి
పిండి కాదు, మ్యాగీ మండి.
So beautiful. అదే నాకు రాదమ్మా, అదే నాకు రాదు.
ఏంది రాదా నీకు? రాదా? రాకుంటే ఉండలే వద్దులే. సో ఇదన్నమాట బ్లాగ్ ఈరోజు. మళ్ళీ రేపు మంచి బ్లాగ్తో కలుద్దాం.
ఇది కాదులేండి, ఇది కాదులేండి.
Bye.
Okay, bye bye, tata, see you. Bye bye, చివో చివో.